చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ సిఎస్కే మ్యాచ్ ఒక మినీ వార్లా సాగింది. ఈ మ్యాచ్లో ఇరు జట్లు పోటాపోటీగా తలపడ్డాయి. ఆఖరి ఓవర్ వరకు సాగిన ఈ మ్యాచ్లో నాటకీయ పరిణామాల మధ్య ఆర్సీబీ విక్టరీ అందుకుంది. అయితే ఈ మ్యాచ్లో డివాల్డ్ బ్రేవిస్ ఎల్బీడబ్ల్యూ చాలా వివాదాస్పదంగా మారింది. అంపైర్ నితిన్ మేనన్ డెసిషన్తో పాటు డిఆర్ఎస్ టైమర్ కూడా కనిపించకపోవడం చర్చనీయాంశంగా మారింది. చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్లో సరిగ్గా పదిహేడవ ఓవర్లో ఓ డ్రామా నెలకొంది. ఆయుష్ మాత్రే అవుట్ అయిన తర్వాత C S K hard hitter Dewald Brevis క్రీజ్లోకి వచ్చాడు. లుంగి ఎంగిడి వేసిన మూడో బంతిని ఎదుర్కొనే ప్రయత్నంలో బంతి ప్యాడ్స్కు తగిలింది. చాలా హైట్లో వచ్చిన ఆ బంతి లెగ్ వికెట్ అవుట్ సైడ్గా వెళ్లడంతో బ్రేవిస్ రన్కు పరిగెత్తాడు. అయితే అంపైర్ నితిన్ మేనన్ దాన్ని అవుట్గా ప్రకటించాడు. రన్ తీసిన తర్వాత బ్రేవిస్, రవీంద్ర జడేజా డిఆర్ఎస్ తీసుకునేందుకు చర్చిస్తున్నారు. స్క్రీన్పై టైమర్ ఆన్ కాకపోవడంతో జడేజా, బ్రేవిస్ ఇద్దరూ దాని గురించే మాట్లాడుకుంటున్నారు. అంతలో అంపైర్ వచ్చి బ్రేవిస్ను బయటకు వెళ్లాల్సిందిగా చెప్పాడు. జడేజా బ్రేవిస్కి ఏం అర్థం కాక అంపైర్ వైపు అలా చూస్తూ డిఆర్ఎస్ తీసుకుంటున్నామని చెప్పారు. అప్పటికే టైం అయిపోయిందని నితిన్ మేనన్ చెప్పడంతో ఇద్దరు షాక్ అయ్యారు. అంపైర్ నితిన్ మేనన్ డెసిషన్పై టీమిండియా మాజీ క్రికెటర్ ఇర్ఫాన్ పఠాన్ కూడా షాక్ అయ్యాడు. టైమర్ ఆన్లో ఉందా లేదా అనేది తరువాత, బ్రేవిస్ ఎల్బీడబ్ల్యూ విషయంలో అసలు ఎంపైర్ నిర్ణయం మాత్రం చాలా దారుణం అంటూ నెట్టింట పోస్ట్ చేశాడు. ఎంగిడి వేసిన ఫుల్ టాస్ బంతి వికెట్ల అవతలకు వెళ్ళినట్లు డిఆర్ఎస్లో కనిపించింది. కనీసం అంపైర్స్ కాల్కి కూడా వీలు లేకుండా ఐదో లెగ్ స్టంప్కు వెళ్ళినట్లు కనిపించింది. దాంతో అంపైర్ నితిన్ మేనన్పై సిఎస్కే ఫ్యాన్స్ గరం గరం అవుతున్నారు. బ్రేవిస్ ఎల్బీడబ్ల్యూ విషయంలో అంపైర్ నిర్ణయం సరైనది కాదంటూ కమెంట్లు చేస్తున్నారు. డిఆర్ఎస్కు టైం డిస్ప్లే చేయకుండా టైం అయిపోయిందని పంపడం ఒకటైతే, లెగ్ స్టంప్ అవతలకి వెళ్ళిన ఫుల్ టాస్ బంతిని అలా ఎలా ఎల్బీడబ్ల్యూగా ప్రకటిస్తారని కడిగేస్తున్నారు. బ్రేవిస్ అవుట్ కాకుండా ఉండుంటే రిజల్ట్ మరో రకంగా ఉండేదని అభిమానులు అంటున్నారు.